ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాక్యాల్లో విందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. వరవీణ మ్యూజిక్ అకాడమీ వారు నిర్వహిస్తూ ఉన్నటువంటి త్యాగరాయ ఆరాధన ఉత్సవాల్లో ఈ పంచరత్న కీర్తనలు వినేటటువంటి అదృష్టాన్ని, ఈ వేదిక మీద కూర్చునేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించినటువంటి ఈ మ్యూజిక్ అకాడమీ నిర్వహిస్తూ ఉన్న శ్రీమతి శాంతి గారు, రాధ గారు, మిగిలినటువంటి సభ్యులు అందరికీ కూడా నమస్కారం. ఒక గొప్ప మాట అన్నారు, పిల్లలు ఎలా ఉండాలో చెప్పాలి అని. పిల్లలు చెబితే వినరమ్మా, మనం చేస్తే చూసి నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు మీ తండ్రి గారిని సన్మానించినటువంటిది పిల్లలకు ఒక పెద్ద పాఠం, అంతకన్నా పెద్దదేం అక్కర్లేదు. చాలా పెద్ద పాఠం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని మనం ప్రధానంగా నలుగురు దైవాలుగా భావించాలని చెప్పే దాంట్లో మాతృదేవోభవ, పితృదేవోభవ, తల్లిదండ్రుల్ని, గురువుని, ఆ పైన ఇంటికొచ్చినటువంటి అతిథిని దైవంగా భావించాలని చెప్పేటటువంటిది. ఈ నాలుగు కూడా ఈరోజు మనం పిల్లలకి తప్పకుండా చెప్పాల్సిన అవసరం వస్తోంది. మీడియా ప్రభావం కారణంగా, ముఖ్యంగా సినిమాలు మొదలైనవి కారణంగా అమ్మని నాన్నని పేరు పెట్టి పిలవడం, ఏదన్నా నువ్వు ఇట్లా చేయలేదా, నేను చేస్తే ఏమిటనడం మంచిదే, తల్లి చేసినట్టు చెయ్యాలి. కానీ పాలు పొంగుతుంటే అమ్మ గిన్నె చేత్తో దింపుతుంది, నువ్వు కూడా అలా దింపగలిగితే అమ్మ చేసినట్టు చెయ్యి. అది పిల్లలకి చెప్పాల్సింది. అవసరమైతే పిల్లలు ఒకటి రెండు చేస్తే చేత్తో పడుతుంది, కక్కుతుంటే చేత్తో అటు ఇటు పడకుండా దోసిలు పట్టి చేస్తుంది. నువ్వు కూడా అట్లా చేయగలిగితే అమ్మతో పోటీగా చెయ్యని పిల్లలకి చెప్పగలగాలి మనం. అమ్మ నాన్న కూడా అంతే. అమ్మ అందుబాటులో లేనప్పుడు ఇటువంటి పనులన్నీ నాన్న కూడా చేస్తాడు, చేస్తారు కదండి, చేయకుండా లేరు. ఇక గురువు గురించి చెప్పాలంటే అది కూడా అదే ఆచరణ గురించి చెప్పేది. ఒకప్పుడు ఆదిశంకర్ల యొక్క శిష్యులందరూ మద్యపానం మాంసం నిషేధం కాదు అని అనుకున్నారట. ఎప్పుడో శంకర్ల వారికి ఎవరో ఇస్తే అది తీసుకుంటే అందులో మద్యం కలిసిందో ఏదో, మీరు తాగద్దు అని ఆయన ఏం చెప్పలేదండి. చక్కగా సభ అందరూ కొలువు తీరున్నప్పుడు కరిగించిన సీసం తెచ్చి తను కాస్త తాగి శిష్యులందరికీ తలో కాస్త తాగమని ఇచ్చారు. మరి ఏదో అనుమానంతో మద్యమాంసాలు పర్వాలేదనుకున్న వాళ్ళు వారు తాగినట్టుగా కరిగించిన సీసం తాగలరా? ఇది ప్రధానం. ఎందుకంటే ఆవిడ నాకు చే చేతికి మైక్ ఇస్తూ పిల్లలకి ఎలా ఉండాలో చెప్పమని అన్నారు గనక ఈ మాటలు చెప్తున్నా. ముందుగా పిల్లలు ఎట్లా ఉండాలి అని మనం అనుకున్నామో ఆ విధంగా తల్లిదండ్రులు గురువులు ఉండాలి. మీరంతా సమయానికి రండి అని చెప్పి గురువుగారు ఆలస్యంగా కనుక వచ్చినట్టయితే వాళ్ళు కూడా they take it easy, అంతే. గురువుగారికి నువ్వు సమయానికి రా అని చెప్పేటటువంటి అధికారం ఉండదు. ఏదైతే విద్యార్థుల నుంచి కానీ, విద్యార్థుల నుంచి గురువులు, పిల్లల నుంచి తల్లిదండ్రులు కోరుకుంటున్నారో దాన్ని వీలైనంత వరకు వీరు ఆచరణలో పెట్టాలి. కానీ వాటిని గురించి పిల్లలకి తెలియచెప్పాలి. ఎందుకంటే అన్నీ పిల్లలు చేయలేరు పెద్దవాళ్ళు చేసినట్టు. ఇది ప్రధానమైనటువంటిది. అందులో ఇవాళ ప్రత్యక్షంగా వారి తండ్రి గారిని ఇక్కడ వేదిక మీద గౌరవించటమే విద్యార్థులందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ పెద్ద పాఠం. అమ్మ చాదస్తం అన్నారు ఆయన. చాదస్తం కాదండి, సంప్రదాయం. చాదస్తం అనే పదానికి మనకి ఏదో మూఢాచారం అనే అర్థం లోకంలో ఉంది, కానీ ఛాందస శబ్దానికి వికృతి చాదస్తం. ఛాందసం అంటే వేదం చెప్పినట్టుగా చేయడం. ఛందస్సులంటే వేదాలు, ఛాందసం అంటే వేదోక్తంగా జీవితాన్ని గడపడం ఛాందసం. సరిగ్గా ఆవిడ ఛాందసమే అనుకున్నా అది సరైనటువంటి పద్ధతి. తైత్రీయోపనిషత్తులో చదువు అయిపోయి వెళ్ళిపోతున్న విద్యార్థులకి చిట్ట చివరిగా ఇచ్చినటువంటి ఆదేశాలు నిర్దేశాలు కొన్నున్నాయి. ఆదేశాలంటే తప్పనిసరిగా ఆచరించాల్సినవి, నిర్దేశాలంటే ఆచరిస్తే బాగుంటాయని చెప్పిన సజెషన్స్. అలాంటి ఆదేశాల్లో ఉన్నటువంటిదే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ అని చెప్తూ పెద్దలు ఎలా ఆచరించారో అలా ఆచరించే ప్రయత్నం చేస్తూ నాననవద్యాని ఏవైనా పనికిరానటువంటివి గురువులో గనక పొరపాటున ఉన్నట్టయితే వాటిని మాత్రం వదిలేయండి అని చెప్పారు. ఎందుకంటే గురువులు కూడా, గురువులంటే ముగ్గురు వస్తారు, తల్లి తండ్రి గురువు కూడా. ఈ ముగ్గురులో కూడా ఏదైనా పొరపాటున మానవులు గనక వాళ్ళు మానవ సహజమైన బలహీనతలు ఏవైనా ఉన్నట్టయితే వాటిని వదిలేసి బాగున్న వాటినే స్వీకరించమని మళ్ళీ ఇంకొక మాట చెప్పారు. కనుక ఇది మనం పిల్లలకి నిత్యం చెప్పాల్సినటువంటి విషయాలు. అవునరా, నాకు ఈ బలహీనత ఉంది, ఏం చేస్తాను, చిన్నప్పుడు నేను సరి చేసుకోలేదు, నాకు తెల్లవారుజామున లేస్తే మంచిదే అని నాకు తెలీదు, అందువల్ల కొంచెం ఆలస్యంగా లేచాను, ఆ కారణంగా నాకు కళ్ళజోడు వచ్చేసింది. మీ కళ్ళజోడు రాకుండా ఉండాలంటే సూర్యోదయానికన్నా ముందే లేవాలి. మరి నీకెందుకు వచ్చింది అంటే నాకు ఆ రోజుల్లో చెప్పేవాళ్ళు లేక వచ్చింది, అది నన్ను చూసి అనుసరించకండి, మీరు తెల్లవారుజామున లేవండి అని చెప్పగలగాలి.
అది ఏవో కొన్ని అకారణంగా మన ప్రయత్నం లేకుండా, మన ప్రమేయం లేకుండా కొన్ని బలహీనతలో లోటుపాట్లో ఉండొచ్చు. వాటిని పట్టించుకోకుండా పనికొచ్చే వాటిని మాత్రమే అనుసరించటం అన్నది చెయ్యమని విద్యార్థులకు చెప్పవలసి ఉంది. ఇదంతా స్నాతకోత్సవంలో అంటే వ్యాలిడిక్టరీ కాదు, కాన్వొకేషన్. కాన్వొకేషన్లో గురువు విద్యార్థికి చెప్పినటువంటి మాటలు తైత్తిరీయోపనిషత్తులో మనకి ఆనందవల్లి, శీక్షావల్లి, భృగువల్లి, ఆనందవల్లి అని మూడు ఉన్నాయి. అందులో శీక్షావల్లిలో చెప్పేటటువంటి మాటలు ఇవి. ఎప్పుడో పూర్వకాలంలో లాగా పన్నెండేళ్లు గురువు దగ్గర గురుకులంలో ఉండి చదివే పద్ధతి లేదు గనక ఎప్పటికప్పుడు మనం చెబుతూనే ఉండాలి, ఎలా ఉండాలో చెప్పాలి. ఇంత చెప్పిన తర్వాత త్యాగరాజుల వారి గురించి ఒక్క మాట మాట్లాడుకోకపోతే మనకి పరిపూర్ణం కాదు. ఆయన్ని త్యాగరాజు అంటాం, ఆయన పేరు త్యాగబ్రహ్మ. త్యాగేశ్వరుడు అనేటటువంటి పేరుతో అక్కడ ఉన్నటువంటి శివుడి పేరు మీదుగా ఆయనకి త్యాగబ్రహ్మ అన్న పేరు వచ్చింది. త్యాగేశ్వరుడు అక్కడ ఉన్నటువంటి స్వామి పేరు. అటువంటి స్వామి కారణంగా వచ్చినటువంటి పేరు మనకిది అరవై మూడు నాయనార్ల చరిత్రల్లో మనకు కనపడతాయి. ఇక్కడ శివుడి పేరు ఎందుకు తెచ్చారండి అని మీరు అంటారేమో, తప్పనిసరిగా తేవాలి. కారణం ఏమిటంటే రామభక్ రాముడి గురించి రాసిన వాళ్ళందరూ శివభక్తులండి. మీరు ఒక్కసారి తిరిగేసి చూసినట్టయితే పోతనామాత్యుడు శివభక్తుడు, భాగవతం రాశాడు. రామాయణం రచించిన మొల్ల శివభక్తురాలు. అందరూ శివభక్తులే. ఎందుకంటే శివుడు నిరంతరం జపించేటటువంటిది రామనామం గనక అదే వస్తుంది. మరి రాముడేం చేస్తాడండి, విష్ణువు ఏం చేస్తాడండి? విష్ణువు తనకి శక్తి కావాలంటే శివుణ్ణి ఆరాధిస్తాడు. మనకి భాగవతంలోనూ భారతంలోనూ కనపడుతుంది. ఉపమన్యువు దగ్గర శివమంత్రాన్ని ఉపదేశం పొంది ఆ తరువాత సంతానం కావాలంటే శివుణ్ణి ఆయన ధ్యానం చేశాడు. రూపాలు వేరు, ఉన్న తత్వం ఒక్కటే అని చెప్పడం. ఇన్ని అయినా కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూపం మీద మక్కువ ఎక్కువ. కృష్ణుణ్ణే పూజిద్దామనుకోండి, కృష్ణుడు నాకు ఇష్టమైన బాలకృష్ణుడు కొంతమందికి ఇష్టం, యశోద ఎత్తుకున్న కృష్ణుడు కొంతమందికి ఇష్టం, వెన్నముద్ద చేతిలో ఉన్న కృష్ణుడు మరికొంతమందికి ఇష్టం, వేణు చేతిలో పెట్టుకున్న కృష్ణుడు మరికొంత కొంతమందికి ఇష్టం. ఏ రూపము ఇష్టమైతే ఆ రూపాన్ని ధ్యానం చేసి పూజించేటటువంటి సౌలభ్యం సనాతన ధర్మంలో ఉంది, ఇష్టదేవతారాధన అని. కనుక ఒక రూపం మీద నాకు మక్కువ ఉంది అంటే మరొక రూపాన్ని నేను తక్కువ చేసినట్టు కాదు.
అందుకే అన్నమయ్య గురించి కూడా చక్కగా చెప్పారు. ఎంత మాత్రమున ఎవరు తలచిన అంత మాత్రమే నీవు అని చెప్పిన దాంట్లో శైవులు ఏమంటారు? నువ్వు శివుడు అంటారు. ఎవరికి నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకుంటారు, కానీ ఉన్నటువంటిది ఒకటే తత్వం. నాకు ఇది నచ్చింది ఈ పేరు పెట్టుకున్నానన్నాడు అన్నమయ్య, నాకు ఇది నచ్చింది ఈ పేరు పెట్టుకున్నానన్నాడు త్యాగరాజు. ఈ విశాల భావన పిల్లల్లో మనం కలిగించకపోయినట్టయితే చాలా ప్రమాదాలు ఉన్నాయి. మన చేత్తో మనమే మన సంప్రదాయాన్ని ఛేదించుకున్న వాళ్ళం అవుతాం. ఇలా ఉంటే ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు యుద్ధం చేసుకుంటే పిల్లలు పక్కదారులు పట్టే అవసరం ఉంది. పక్క చూపులు చూస్తారు, వాళ్ళు పక్క చూపులు చూడంగానే పక్కదారుల్లో కాచుకున్న వాళ్ళు లాగేసుకుంటారు వాళ్ళని. అందుకని పిల్లలు ఆ విధంగా వెళ్ళిపోకుండా ఉండాలి అంటే, మన ధర్మం నిలబడాలంటే ఈ విషయాన్ని మనం పిల్లలకి చక్కగా చెప్పాలి. అన్ని సంప్రదాయాలు సనాతన ధర్మంలో చెప్పబడినవి సరైన మార్గంలో భగవంతుడి దగ్గరికి తీసుకెళ్ళేవే. అవి నాకు నచ్చిన దాన్ని నేను ఆచరిస్తా, ఇతరులు ఆచరించేదాన్ని నేను ఆదరిస్తా. నాకంతగా దాని మీద మక్కువ లేదు. నాకు నాలుగు పదార్థాలు ఇప్పుడు అక్కడ భోజనంలో నాలుగు పదార్థాలు పెడితే నాకు నచ్చింది తింటా, నచ్చనిది పక్కన పెడతా. నాకు నచ్చనిది పక్క వాళ్ళకి ఇష్టమై ఉంటుంది, అది మరీ సుఖం. వాళ్ళు తింటారు, నా షేర్ కూడా వాళ్ళు తీసుకుంటారు. కావాలంటే నాకు నచ్చింది వాళ్ళ షేర్ నేను తీసుకోవచ్చు. ఇటువంటి సౌలభ్యం ఉంది గనక ఈ విషయాన్ని చాలా చక్కగా మనం పిల్లలకి తెలియచెప్పవలసి ఉందండి. తల్లిదండ్రులకి నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఉన్నట్టున్నారు, మీ పిల్లలు ఎట్లా ఉండాలని మీరు అనుకుంటున్నారో మీరు ఎట్లా ఉండండి చాలు, ఇంకేం చేయక్కర్లా. ఎక్కడన్నా ఉండలేకపోతే దానికి కారణం వివరించి చెప్పండి, అంతేగాని వాళ్ళను నువ్వు ఇది చెయ్యొద్దు, ఇటు వెళ్ళొద్దు, ఇది తప్పు అని చెప్పొద్దు. తప్పు అని చెప్పే కన్నా ఏది ఒప్పో చెప్పడం మంచిదని చెప్తారండి. తప్పని చెప్తే దాని మీద దృష్టి ఎక్కువ ఉంటుంది, వైరభక్తితో దాన్నే తలుచుకుంటారు. ఇది వద్దన్నారు, ఇది వద్దన్నారు, ఇది వద్దన్నారని దాని గురించే ఎక్కువ దృష్టి ఉంటుంది. దానికన్నా ఇది చెయ్యమన్నారు, ఇది చెయ్యమన్నారు, ఇది చెయ్యమన్నారు అనేది ఎక్కువ ఉపయోగంగా ఉంటుంది. కనుక ఆ విధంగా చేస్తే బాగుంటుంది. చక్కగా పంచరత్న కీర్తనలు, త్యాగరాయ ఆరాధన కొద్ది రోజుల ముందు అయింది కదా, ఇవాళ మనం కొంచెం ఆలస్యంగా చేయం పర్వాలేదు, కొంచెం ఆలస్యంగా చేసుకున్నందువల్ల వచ్చే నష్టమేం లేదు, హాయిగా చేసుకుంటున్నాం, చేసుకుని త్యాగరాజును తలుచుకున్నాం. నిజానికి అనునిత్యం ఆయన గురించి తలుచుకుంటూ ఉండడం మంచిది. రామభక్తి సామ్రాజ్యం కావాలి అంటే త్యాగరాజుల వారు దగ్గర మార్గాన్ని చూపించారు. అందులో ఎలా ఉంటారో నౌకా చరిత్ర గురించి చెప్పారు. మంచి యక్షగాన నౌకా చరిత్ర ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పలేం. అటువంటి నౌకా చరిత్ర ఎప్పుడన్నా మీరు దాన్ని ప్రదర్శిస్తే మీరు సంగీతం పాడుతూ మీ నృత్యం చేసేవాళ్ళు కూడా ఉన్నారు కదా, నాకు ఒక్కసారి చెప్పండి అమ్మా నేను వస్తా. నాకు చాలా ఇష్టమైనటువంటిది నౌకా చరిత్ర. ఆయన రాసిన యక్షగానాల్లో ప్రధానంగా ఉండేటటువంటిది నౌకా చరిత్ర, చాలా బాగుంటుంది. నావను నడిపే కనరే వనితలారా అని చెప్తూ, ఆ నావ అక్కడ యమునా నదిలో ఉన్న నావ మాత్రమే కాదండి, జీవిత నావ. మనం ఉన్నటువంటి ఈ మహా సంసార సముద్రంలో నడిపేటటువంటి నావ, ఆ నావను నడిపేటటువంటి ఆ చక్కని దాన్ని బాగుంటుంది. త్యాగరాజుల వారి సాహిత్యం ఒక్కటి చాలండి, మొత్తం అంతా రామాయణం అంతా తెలుస్తుంది, ప్రపత్తి తెలుస్తుంది, భక్తి తెలుస్తుంది, ఏదైనా సరే మనకి అద్భుతంగా ఉంటుంది. త్యాగరాజుల వారి గురించి చెప్పేంత సమయం లేకపోయింది, అందువల్ల విద్యార్థులకి నిర్దేశంలోనే ఎక్కువ సమయం గడిచింది కనుక మంచి గురువు ఉన్నారు, ఆ మంచి గురువును అనుసరించి పిల్లలు చక్కగా చక్కనైన దారిలో ఉండండి. సాధారణంగా మనం అనుకున్న ఫార్మల్ ఎడ్యుకేషన్లో సిలబస్ మాత్రమే చెప్తారు, పర్సనాలిటీ డెవలప్మెంట్స్ ఉండవు. ఇటువంటి చోట మాత్రమే వ్యక్తిత్వ వికాసం అంటే ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఏం చెయ్యాలి, ఎవరిని గౌరవించాలి, ఏ మర్యాద ఎలా ఉంటుంది, అటువంటి విషయాలు చెప్పేది ఇటువంటి చోటే. ఇలా ఉన్నట్టయితే ఉత్తమ పౌరులుగా తయారవుతారు. అందువల్ల మంచి కూతుళ్ళు కొడుకులు అవుతారు, మంచి కోడళ్ళు అల్లుళ్ళు అవుతారు, మంచి పౌరులు అవుతారు. ఉద్యోగం చేస్తే మంచి ఉద్యోగులు అవుతారు, ఆ తర్వాత మంచి తల్లిదండ్రులు అవుతారు. ఇది చాలా ప్రధానం. గొప్పగా ఉండడం చాలా తేలిక, మంచిగా ఉండడం చాలా కష్టం. అటువంటి మంచి వాళ్ళని తయారు చేస్తున్నటువంటి వరవీణ, శ్రేష్టమైన వీణ, మామూలు వీణ కాదది, శ్రేష్టం. అది మహతి అయితే నారదుడి దగ్గర మనం పలికించకుండానే నా నమో నారాయణ అంటూ ఉంటుంది. సరస్వతిదేమో కచ్చపి, విశ్వావసుదేమో బృహతి, ఇలా అందరివి తలొక వీణ ఉంటే మానవులకేం వీణ కావాలి? ఏమో ఏది శ్రేష్టమైతే అది, మనకేది సరిపోయిందో అది. అటువంటి వర శ్రేష్టమైన వరవీణ మృదుపాణిని తలుచుకుంటూ వరవీణని ఇక్కడ మనకిక్కడ ఉన్నది చక్కని సంస్థ, అందులో పిల్లలు కూడా చక్కగా తయారయ్యారు. వారందరికీ అభినందనలు చెప్తూ ఈవిడికి కూడా ఈ సంస్థ నిర్వహిస్తున్నటువంటి శాంతి గారు పేరుకు తగినట్టే కనపడుతూ ఉంటారు, ఆవిడికి కూడా అభినందనలు. మీ సంస్థ మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలని, శతమానం భవతి అని వయస్సులో చిన్నావిడి కనుక ఆ మాట మాట్లాడుతూ వందలు వేలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ స్వస్తి.
ధన్యవాదాలు అమ్మగారు. ఒక్క.